నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా.
సో ముందుగా మాకున్న ప్రశ్న ఏంటంటే, ప్రశ్న అనకూడదు, ఇది డౌట్ అనొచ్చు. చాలా మంది ఇళ్లలో చేసే పని అని చెప్పొచ్చు.
డౌట్ ఇంగ్లీషు, ప్రశ్న తెలుగు.
సో మనకి అంటే తెలిసి చేస్తారా తెలియక చేస్తారా కూడా మనకు తెలియదు. ఈ మధ్య అపార్ట్మెంట్స్లలో, ఫ్లాట్లలో ఇలా అయిపోతుంది. తులసి కోట ప్రదక్షిణ చేయలేని ఒక ప్రదేశంలో ఒక మూలను పెట్టేసుకుంటున్నారు. అలా పెట్టడం వల్ల, ప్రదక్షిణ చేయకుండా ఉండడం వల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందా మనకి? మన మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా అది? ఒకవేళ అలా చూపిస్తే మనం ఎలాంటి పరిహారం చేస్తే బాగుంటుంది అనేది.
అసలుకి తులసి చెట్టుకే కాదు, ఎక్కడైనా ప్రదక్షిణం చేయాల్సి వస్తే ఇళ్లల్లో అది కుదిరే వ్యవహారం కాదు. ఫ్లాట్స్ అనే కాదు, ఒకవేళ మనం ఒక పూజా మందిరం పెట్టుకుంటాం, ఆ పూజా మందిరంలో దేవతలని, ఫోటోలని, విగ్రహాలని పెట్టుకుంటాం. ఆ పెట్టుకున్న చుట్టూతా తిరగలేం కదా, పూజా మందిరంలో అయినా తిరగలేం.
అవును అవునవును మేడం.
తులసి కోట దగ్గర తిరగటానికి అవకాశం ఉందంటే ఇండివిజువల్ హౌసెస్ అవుతాయి.
అవునవునవును.
నువ్వనంటూ ఈ ఫ్లాట్స్లో కుదరదు. ఒక బాల్కనీ చిన్నది ఉంటుంది, అక్కడ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉన్న పెద్ద పెద్ద లగ్జరీ ఫ్లాట్స్లో ఉంటుంది.
అవును
కానీ కుదరని వాళ్ళకి ఏంటని నువ్వు అడిగావు కనుక, కుదరని చోట ఏం చేయాలంటే ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి అని మనకు ఒకటి ఉంది.
అవునవును.
ఆత్మ ప్రదక్షిణం చేసుకుంటే ఇప్పుడు పూజా విధానంలో కూడా చివరికి మంత్రపుష్పం అయిపోయాక ఆత్మ ప్రదక్షిణం అని చేయిస్తారు. యాని కాని చ పాపాని జన్మాంతర కృపాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవి శరణాగత వత్సల. ఈ మంత్రం చదివితే ఆత్మ ప్రదక్షిణమే చేస్తారు.
అవును.
సో ప్రధానంగా ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి ఫ్లాట్స్లో తులసి చెట్టును పెట్టుకుని జాగ్రత్తగా పెంచుకోవటమే చాలా కష్టమైన పని. ఎందుకంటే కాస్త పని మనుషుల చీపుర్లు తగిలినా, అంటరాని వాళ్ళు తగిలినా, నీళ్లు సరిగ్గా లేకపోయినా, వెంటిలేషన్ సరిగ్గా లేకపోయినా కూడా తులసి చెట్టు బతకదు. అందుకని తులసి చెట్టుని చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. శుచి శుభ్రతలు చుట్టూతా ఉండాలి. ప్రదక్షిణ చేసుకోకపోతే దాని వలన నష్టం అనేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ ప్రదక్షిణ అనేది సనాతన సంప్రదాయం. ఈ సనాతన సంప్రదాయం మనకే కాదు, హిందువులకు కాదు, బౌద్ధులు చేస్తారు, జైనులు చేస్తారు, సిక్కులు కూడా చేస్తారు.
అవును.
అందరూ ప్రదక్షిణ చేస్తారు. ఇప్పుడు మనం తిరుపతికి వెళ్తాం, అక్కడ ప్రదక్షిణ చేస్తామా స్వామికి? దూరం నుంచి చూసి వచ్చేస్తాం.
అవ్వదు మేడం. అవును.
మరి మనం ఏమైనా తప్పు చేశామా అంటే అర్థం లేని మాట అది.
అవును.
పూజలో శ్రద్ధ ముఖ్యం. చిత్తం అంటారు. చిత్తం అనేది దాని మీద పెట్టాలి, మనస్సు అనేది దాని మీద పెట్టాలి.
చిత్తశుద్ధిగా ఉండాలి అని. అవును.
భగవంతుడిని ఒక 2 నిమిషాలు దర్శించిన నీ దగ్గరికి నన్ను చేర్చుకొని కొలిచిన వాడికే నిజమైనటువంటి భక్తి అన్నట్టు. నాకు అవి కావాలి ఇవి కావాలి అని అడగటం వల్ల ఏమీ ఉండదు. ఇక మనం తులసీదేవి గురించి చెప్పుకుంటున్నాం కనుక తులసి చెట్టుకి నీళ్లు పోసేటప్పుడు సుభద్రాదేవ్యై నమః అని 11 సార్లు ఆ మంత్రాన్ని అంటూ నీళ్లు పోయాలి. రెండోదేమో ఆది వ్యాధి హరాయ తులసీదేవి. ఆది అంటేనేమో మానసికంగా వచ్చేటువంటి బాధలు, అవి పైకి కనిపించదు.
అవును.
జ్వరం వస్తే తెలుస్తుంది, మనసు బాధపడుతుంటే డాక్టర్ కూడా ఏం తెలుస్తుంది, ఆ బ్లడ్ టెస్ట్లు అవే చేస్తారు వాళ్ళు అంతవరకే.
అవును.
వ్యాధి అంటే మనకు తెలిసిందే. ఆది వ్యాధి హరాయ త్వం తులసీదేవి, ఓ తులసీదేవి నువ్వు నాకు ఆది వ్యాధి లేకుండా చెయ్యి అని చెప్పుకుంటూ తులసి చెట్టుని నమస్కరిస్తారు. అసలు తులసి చెట్టు ఎంత గొప్పదో చెప్పాలంటే యదగ్రే సర్వవేదాహ, తులసి చెట్టు పైన ఆకుల దగ్గర సర్వవేదాలు ఉంటాయట. ఎన్ మూలే సర్వతీర్థాహ, మూల భాగంలో మనం కొంచెం ఏదో గ్లాస్తో నీళ్లు పోస్తాం, కుండీలో ఎన్ని నీళ్లు పడతాయమ్మా, ఏదో కాసిన పడతాయి.
అవునవును. అవును.
అవి తులసి చెట్టులో పోసిన నీరు కానీ తులసి మన్ను కానీ ఎంత పవిత్రం అంటే ఆ మన్నుని ప్రతిరోజు కూడా నుదుట ధరించాలని చెప్తారు. తులసి చెట్టు మొదట్లో ఉన్న ఆ మన్నుని తీసి అలాగే ఆ నీటిని కూడా తల మీద చల్లుకోమంటారు, అది గంగతో సమానం. అందుకనే ఎన్మూలే సర్వతీర్థాహ, ఆ తులసి చెట్టు మూలలో అన్ని తీర్థములు అంటే నదులు, అన్ని నదులు ఉంటాయి. యదగ్రే సర్వవేదాహ, పైనేమో అన్ని వేదాలు ఉంటాయి.
అన్నీ వేరు.
ఎన్ మధ్యే సర్వదేవతాహ తులసీదేవి నమోస్తుతే. ఈ శ్లోకం చదువుకుంటే మనం ప్రదక్షిణ చేశామా, అగరబత్తు పెట్టామా, సరిగ్గా పూలు పెట్టామా, ఇవన్నీ ఆలోచనలు అనేవి సాధారణ అంటే భక్తి మార్గం తెలిసిన వాళ్ళకి ఇటువంటి ఆలోచనలు రాకూడదు. అంటే తెలుసుకోవాలి అందరూ కూడా. నిజమైన భక్తి మార్గం అంటే మన మనస్సును సమర్పించాలి.
అవును.
సంభవద్భిహి ఆచారైహి, ఏవే ఆచారాలు మనకు సంభవం అవుతాయో. ఇప్పుడు రోజు తలస్నానం చేయాలి కార్తీక మాసంలో అంటే మనకు సాధ్యం కాదు, అందరికీ ఆరోగ్యం సహకరించదు.
అవును. అవును.
సంభవద్భిహి ద్రవ్యైహి, ఇప్పుడు అమెరికాలో పువ్వులు దొరకవు అనుకోమ్మా, నిజానికి పూజార్హమైన పురుషులు అక్కడ పుష్పాలు అక్కడ దొరకడం కష్టం, ఏదో చాలా ఏదో ఎక్స్పోర్ట్ చేసుకున్నవి కొన్ని చోట్ల ఉంటాయి.
అవును.
ఇక్కడ మనకి చామంతులు, గులాబులు, మల్లెపూలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, ఇతర దేశాల్లో దొరకవు.
ఎప్పటివో ఉంటాయి.
దొరకనప్పుడు సంభవద్భిహి ద్రవ్యైహి, దొరికిన పువ్వుతోనే పూజ చేయి. అక్కడ చాలా మటుకు మన సంప్రదాయాలు లేని దేశాల్లో దొరకరు, చాలా దొరకవు, కొనాలన్నా హైట్ ఉంటుంది.
అవును. దొరకవు. ఒకవేళ కొనాలన్నా హై కాస్టే ఉంటాయి. అవును.
అది కాకుండా కొన్ని పువ్వులు మనం ఫ్రెష్గా
ఫ్రెష్‌గా ఉండవు గూడా. ఎప్పుడో ఇంపోర్ట్ చేసినవి కాబట్టి. అవును.
అది కాకుండా కొన్ని పువ్వులే పూజకి అర్హం, అన్ని పువ్వులు పెట్టం మనం. అలా పూజార్హత ఉన్న పుష్పాలు దొరకాలంటే ఆ దేశాల్లో దొరక్కపోవచ్చు.
అవును.
అప్పుడు మనం ఏం చేయాలి, మన మనస్సును ప్రశాంతంగా దేవుడికి అర్పించి సంభవద్భిహి ద్రవ్యైహి సంభవద్భిహి ఆచారైహి, ఏమేమి ఆచారాలు సంభవం అవుతాయో అంత మాత్రమే చేసి ద్రవ్యాలు కూడా అంతవరకే సమర్పించి ఆ తులసీదేవికి కానీ ఏ దేవతకైనా కూడా మనస్సుని ఎక్కువగా సమర్పించాలి. సో అలా చేయటం వలన ఏమవుతుందంటే మనము ఆ తులసి కోట అక్కడ ఉంది, దాన్ని మూలకు పెట్టుకున్నాము, కాస్త ఎవరు తగలకుండా ఉంటుందని పైన ఒక స్టూల్ వేసి పెడతారు ఆ వీటిల్లో.
అక్కడ ప్రదక్షిణం చేయాలని ఆరాటపడితే ఎలా కుదురుతుంది?
అవును.
అందుకని కుదరని పనులకి మనస్సుకి అర్పణ చేసి తర్వాత నిజంగా అది అపచారం అయితే, నిజానికి అపచారం కాదు నా ఉద్దేశ ప్రకారం, అదేమన్నా అపచారం చేశామనేటువంటి బాధ ఎవరికైనా ఉంటే అపరాధ స్తోత్రాలు మన దగ్గర చాలా ఉన్నాయి. ఆ అపరాధ పరంపర నహిమతే సముపేక్షతే సుతం అని ఉంటుంది. మనకి వెంకటేశ్వర స్వామి దగ్గర ఉంది కదా, అజ్ఞానినా మయా దోష అశేషాన్ విహితాన్ హరే క్షమసత్వం క్షమసత్వం. అంటే మనకి తెలిసి తెలియక కొన్ని పూజల్లో తప్పు చేస్తాం, దానికి క్షమించమని దేవుణ్ణి పెడతాం.
అవును.
ప్రదక్షిణ అంటే ఎలా చేయాలి అనేది ఒక లక్షణం ఉంది, ప్రదక్షిణకి ఒక పద్ధతి ఉంది, దాని ప్రకారమే చేయాలి. ఆ పద్ధతి ఏంటంటే, ఇప్పుడు దేవుళ్ళని ఎంత కమర్షియల్ చేశారంటే వీసా వస్తుందని చెప్పి 101 ప్రదక్షిణాలు, అమెరికాకి వీసా వస్తుందని, అలాగే ఏదో ఫలానా యూనివర్సిటీలోనే సీట్ రావాలంటే 1000 ప్రదక్షిణాలు చేయాలి, ఇటువంటివన్నీ చాలా చోట్ల వింటున్నాం.
<laughs> వీసా దేవుళ్ళు అని పేర్లు పెట్టడం.
దానికి తగ్గట్టు మన మీడియా వాళ్ళు కూడా రకరకాలు ప్రసారం చేస్తూ ఉంటారు. అది అంటే ఏది సముచితమో ఏది కాదు అన్నది లేకుండా ఎవరు ఏది మాట్లాడినా వాళ్ళు చెప్పేస్తారు. అదేంటంటే అది వాళ్ళ వ్యాపార లక్షణం.
హ్మ్.
కానీ మనబోటి వాళ్ళు సమాజానికి మేలు చేకూరాలన్న ఉద్దేశంతో చెప్పినప్పుడు నిజమైన విషయం తెలుసుకొని చెప్తే ప్రజలకు కూడా కొంచెం మేలు కలుగుతుంది.
హ్మ్.
అంటే వాళ్ళని పక్కదారి పట్టించకుండా. ప్రదక్షిణ చేసే పద్ధతి ఏమిటంటే, ఒక 9 నెలల గర్భిణి ఎంత మెల్లిగా నడుస్తుంది, 9 నెలల గర్భిణి ఎంత మెల్లిగా నడుస్తుంది, అంత మెల్లిగా చెయ్యాలి.
హ్మ్.
అంటే దేవుడికి మన పాదాల చప్పుడు టక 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 108 అయిపోవాలని చేసేస్తూ ఉంటారు గుళ్ళకెళ్తే. ఏదో రొటీన్ వాకింగ్ చేసినంత ఇదిగా తిరిగేరగెరగెరగా తిరిగేస్తూ ఉంటారు.
ఆ! ఫాస్ట్ ఫాస్ట్‌గా నడిచేస్తారు అన్నట్టు.
అది దేవుడికి చేసేదా అది, లేకపోతే మన స్వార్థం కోసం చేసేదా ఆలోచించుకోవాలి. అలా కాకుండా అంత 9 నెలల గర్భిణి నడిచినంత మెల్లిగా అని చెప్పారు అంటే మన పాదాల శబ్దం దేవుడికి వినిపించకూడదు. మన మనస్సు ఆయనకు అర్పితం చేసి, ఇప్పుడు మనం బయట ఆలయాలకు వెళ్తాం, వెళ్తే అక్కడ ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటుంది.
హుహు. అవును. ఖాళీగా ఉన్న చోట్ల అవ్వచ్చు.
మెల్లిగా నడుస్తూ ఇప్పుడు నేను చెప్పిన శ్లోకం ఉంది కదా, అది అక్కడ చుట్టూ చదువుతూ మనకి ఏమేమి పాపాలు చేసామో ఆ పాపాలన్నింటినీ క్షమించి నన్ను రక్షించు అని చెప్పేసి శ్లోకం అంతరార్థం అది.
ఆ!
అది చదువుతూ చుట్టూతా చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇంకొకటి, ఈ ప్రదక్షిణలు చేస్తే కొంతమంది ప్రజలని ఎలా మభ్యపెడుతున్నారంటే అది నిజమో అబద్ధమో వాళ్ళకే తెలియాలి. అది ప్రదక్షిణలు చేస్తే ఆకు ప్రెషర్ జరుగుతుందని, ఎందుకంటే చెప్పులు తీసేసి చేస్తాను కనుక, అది నిజమే. రెండోది బీపీ షుగర్ కంట్రోల్ అవుతాయని, మూడోది ఫిజికల్ ఫిట్నెస్ వస్తుందని. ఇవన్నీ వాకింగ్కి చెప్తాం మనం.
అవును.
దేవుడి దగ్గర వాకింగ్ చేయం కదా మనం.
హుహు. అవును.
దేవుడికి ప్రదక్షిణ చేసామంటే ప్రదక్షిణం క్లాక్ వైజ్ వెళ్తాం దేవుడి దగ్గర వెళ్ళి 3 ప్రదక్షిణలు చేయాలి.
హ్మ్.
3 ప్రదక్షిణల వరకు చాలు. ఇంకా మిగతావన్నీ శాస్త్రం ప్రకారం చెప్పారంటే ఆ శాస్త్ర ప్రకారం అన్నీ చేసి చెయ్యాలి.
అంతేగాని మనకున్న కోరికలన్నిటికీ ఒక సంఖ్యను పెట్టేసుకొని 1000 చేస్తున్నాం, 108 చేస్తున్నాం అని చెప్పేసి చేయటం అనేది అది సరైన పద్ధతి కాదు. అంటే అన్నిసార్లు చేయటం వల్ల వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుతుందేమో కానీ దేవుడికి అన్నిసార్లు చేస్తేనే నాకు ఈ వరం ఇస్తాడు అన్నటువంటి ఒక కాంట్రాక్ట్ పద్ధతి దేవుడితో భక్తుడికి అలా పెట్టుకోవడం మాత్రం సరైన. అంటే దేవతా పూజ విషయంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. దేవుణ్ణి మనం నాకేం కావాలో నువ్వే, నీకు తెలుసు, నాకు ఇవ్వు, నా మేలు నువ్వు కోరతావు, నీ భక్తుణ్ణి నేను అని చెప్పినప్పుడు ఇటువంటి లావాదేవీలు దేవుడితో ఉండవు.
డీల్స్.
డీల్స్. నాకు 108 ప్రదక్షిణాలు చేస్తాను, నాకు వీసా ఇప్పించు అని చెప్పి ఆ వీసా అతనికి పొరపాటున వస్తే నేను 108 ప్రదక్షిణాలు చేశాను, నాకు వీసా వచ్చిందని చెప్తాడు అతను. ఇవన్నీ అంటే దేవుడితో వ్యాపారాలు లావాదేవీలు పెట్టుకోవడం కిందే కనిపిస్తుంది తప్పితే నిజమైన చిత్తశుద్ధి భక్తి ఉన్నవాళ్ళు ఈ రకంగా చేయకూడదు. అవి ఏంటంటే ఎక్సర్సైజ్ కిందకు వస్తాయి, ఆకుప్రెషర్ కానీ బీపీ కంట్రోల్ కానీ ఇవన్నీ అన్నిసార్లు తిరగటం వలన అవ్వచ్చు, కానీ అది ప్రదక్షిణ రూపంలో చేయటం అనేది నా అభిప్రాయం ప్రకారం అయితే సరైంది కాదు.
సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ని మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలమ్మా.